హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది మనకి ఒక లైట్ వెయిట్లో నెక్లెస్, తర్వాత వెండితో చేసినటువంటి ఇల్లు అండి. వెండితో చేసినటువంటి ఇల్లు. ఒక్క నిమిషం. ఇవి వచ్చేసి మనకి వెండితో చేసినటువంటి ఇల్లులు అండి. ఈ ఇల్లులు దేనికోసం అని అంటే, కొంతమంది మొక్కుతారు కదా, మేము ఇల్లు కట్టుకుంటే నీకు ఇల్లు దేవునికి హుండీలో వేస్తామని చెప్పేసి మొక్కుతారు కదా మొక్కులు. సో అలాంటి వాళ్ళ కోసం. అయితే నా కస్టమర్స్ ఒక ఇద్దరు ఈ మధ్యన ఇల్లు కట్టుకున్నారు, G+1. So వాళ్ళు ఎలా మొక్కుతారంటే, ఎన్ని ఫ్లోర్లు కడితే అన్ని ఫ్లోర్లు హుండీలో వేస్తాము అని చెప్పేసి దేవుళ్ళకి మొక్కడం జరుగుతుంది. సో వాళ్ళిద్దరు కూడా G+1 G+1 కట్టుకోవడం జరిగిందనమాట. అలా అని చెప్పేసి నాకు ఒక్కొక్క G+1 house చేసి అని చెప్పి అడిగారు. కొంతమంది G+2 G+3 ఎన్ని ఫ్లోర్లు వేసుకుంటే అన్ని ఫ్లోర్లు ఈ మాదిరి ఇలా చేయడం జరుగుతుందన్నమాట. దీని వెయిట్ వచ్చేసి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి మనకి 7 గ్రాముల 200 మిల్లీలు. సేమ్ ఇది కూడా అంతే ఉంటుంది. అయితే ఇది వాళ్ళు ఎంత వెయిట్లో చేయమంటే మనం అంత వెయిట్లో చేయొచ్చండి. కొంతమంది తులంలో కావాలంటారు, 2 తులాలు 3 తులాలు ఇష్టం అది. ఓకేనా ఫ్రెండ్స్. ఇవైతే వచ్చేసి సిల్వర్ హౌజెస్. ఆ తర్వాత వచ్చేసి ఇది బౌల్ అండి. దీని ఏమంటారు, బౌలి. చాలా లైట్ వెయిట్లో మనకు బౌలి చేసిమని చెప్పి అడిగారు. ఇది ఒక రెండు జత కాదండి, సింగిల్ పీస్. ఇది ఒక అబ్బాయి కోసం అని చెప్పేసి అడిగాడు. సరే నేను చేస్తాను చెప్పాను. ఇది చాలా లైట్ వెయిట్లో అండి. చాలా లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్. నేను దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను ఇప్పుడు చూడండి ఒకసారి. చూసారా, ఓన్లీ 600 మిల్లీ, 600 మిల్లీగ్రాములు.
ఇది ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు కదా, చెవుకి ఇలా ఇది పైపు వస్తుందన్నమాట. వెనకాల మామూలుగా వెండిది సీలా పెట్టమని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసి మనకి చాలా లైట్ వెయిట్లో నెక్లెస్ అండి. ఇది చాలా లైట్ వెయిట్లో నెక్లెస్. ఒకసారి మీ డిజైన్ మొత్తం చూడండి ఒకసారి. ఇక్కడ మనకి మామిడి పిందెలు రావడం జరిగింది. దాని కింద మనకి మూడు మూడు గజ్జలు ఇవ్వడం జరిగింది, మువ్వలు అంటారు. ఇక్కడ ఈ మధ్యలో జ్యోతి టైప్ ఉంది కదా, ఇక్కడ మనకి రెడ్ స్టోన్ రావడం జరిగింది. అయితే వాళ్ళు మాకు స్టోన్స్ వద్దండి, ఓన్లీ మొత్తం గోల్డే కావాలని చెప్పారు, అడిగారు వాళ్ళు. సరే అని చెప్పి నేను ఈ విధంగా కవర్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఈ కటింగ్ బాల్స్ వచ్చాయి కదా, ఈ ప్లేస్లో మొత్తం కూడా మనకి స్టోన్స్ రావడం జరిగింది క్యాట్లాగ్లో. వాళ్ళు మాకు స్టోన్స్ వద్దండి, స్టోన్ వెయిట్ లాస్ అయిపోతాం కదా, మళ్ళీ డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి, మాకు ఓన్లీ కేవలం గోల్డే పెట్టండి మొత్తము అని చెప్పి అడిగారు. సో నేను సరే అని చెప్పాను. దీని వెయిట్ వచ్చేసి 15 గ్రాములండి. చాలా లైట్ వెయిట్లో మనకి చాలా చాలా అందంగా కూడా కనిపిస్తుంది మనకి. మళ్ళీ దీంతో 15 గ్రాములలో మనకి బ్యాక్ చైన్ కూడా చేయడం జరిగింది అనమాట. ఈ రింగుల గొలుసుతో కలుపుకొని 15 గ్రాములు. నేను ఇప్పుడు మీకు వెయిట్ చేసి చూపిస్తాను. మనము దీన్ని వెయిట్ చూసే ముందు నేను ప్రతి ఒక్క ఐటమ్ మీద చెప్తూ ఉంటాను కదా, హాల్ మార్క్ ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఈ మధ్యలో ప్లేట్లో 22 క్యారెట్ 916. మీరు వీడియోలో జూమ్ చేసి చూసుకోవచ్చు. ఈ సింబల్ కంపల్సరీ ఉండాలండి, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను అందరికీ, ఓకేనా? ఇప్పుడు దీన్ని వెయిట్ చూద్దాం మనం.
15 గ్రాములకి ఒక 20 మిల్లీలు తక్కువనే ఉంది, ఇంకా చాలా లైట్ వెయిట్ అండి. మనకి ఈ బ్యాక్ చైన్ ఇది రింగుల గొలుసు లేకుండా అయితే మనకి ఎంత ఉందండి వెయిట్? కేవలం 12 గ్రాములలో మనకి అయిపోతుందండి. ఈ మనకి బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే మాత్రం 12 గ్రాములలో మనకి అయిపోతుంది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏదో ఒకటి కామెంట్లో మీరు అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.